నమస్తే, welcome to T V two Telugu news.
నా పేరు రియాజ్. మా తాతగారి ఆస్తులు కావల్లో ఉన్నాయండి. ఇక్కడ తుమ్మలపెంట రోడ్లో ఒక ఐదు ఎకరాల పొలము, ఇది వెంకటేశ్వర థియేటర్ దగ్గర ముప్పై ఐదు అంకణాల ఇల్లు, వైకుంఠపురంలో ఒక నూట యాభై అంకణాల స్థలం ఉంది. అది మా తాతగారి ఇంట్లో పనిచేసే ఆయన దువ్వూరు వెంకయ్య అనే వ్యక్తి. మా తాతగారు చనిపోయిన తర్వాత మా తాతగారి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, కాలిబి గారు, నాజిని గారు. వాళ్ళకి పుట్టుకత ఏంటంటే అంత మతి స్థిమితం లేదు. అది ఆసరాగా చేసుకొని దువ్వూరు వెంకయ్య వాళ్ళపైన కుక్కల్ని పెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి ఇంటి నుంచి బయట గెంటేసి ఆస్తులన్నీ ఆక్రమణ చేసుకున్నారు. ఇంకా వాళ్ళ గతి లేక వాళ్ళ పెద్ద కూతురు కావలి శివాలయం దగ్గర అడుక్కొని జీవనం సాగించారు. గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ గుడిసె ఇస్తే దాంట్లో జీవనం సాగిస్తూ వచ్చారు. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎలాగా దువ్వూరు వెంకయ్య వచ్చి అడిగేవాళ్ళు, మాకెంతో కొంత ఇచ్చేయండి, మాకు కూడా పరిస్థితులు బాగాలేవు అంటే లేదు అని వాళ్ళపైన దౌర్జన్యాలు చేసి ఒక కిలో బివ బియ్యం ఇవ్వడం ఇలా చేసి వాళ్ళపైన అసభ్యకరంగా దాడి చేసి గెంటేయడం అలా జరుగుతూ వచ్చింది. మా వాళ్ళకంత మెచ్యూరిటీ లేదు, అంటే ఎక్కడెక్కడ ఉన్నా ఎలా వెళ్ళాలి అనేది. అంటే మాకు అప్పట్లో వాళ్ళకి పంతొమ్మిది వందల నలభై రెండులో వీలునామా ద్వారా అన్నీ రాసి ఇచ్చారు ఆస్తులన్నీ వాళ్ళకి. అలా మా దాకా వచ్చేసరికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇంకా కొన్ని రెండు వేల ఇరవై రెండు నుంచి మేము వెళ్ళి అడగసాగాం. ఇంకా మేము వెళ్ళి ఏందన్నా ఈ గొడవలు ఎందుకు, ఎంతో చేసి మాట్లాడుకొని సెటిల్ చేసుకుందాం అనుకున్నాం. అలా లేదు ఇలా లేదు అని కొన్ని మా ఆడవాళ్ళపైన దాడులు చేయడం వల్ల మేము రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో అతని పైన మనం ఒక కేసు ఎఫ్ఐఆర్ చేశాం. దాడి చేస్తే కేసు బుక్ చేశాం, అది ఎఫ్ఐఆర్ అయింది. ఆ దువ్వూరు లక్ష్మీనారాయణ అప్పుడు లా చదువుతున్నాడు ఆయన. అప్పుడు మా వాళ్ళందరికీ కొంచెం బతిమిలాడుకొని మీరు కేసు తీసేయండి, అది ఉంటే నా పైన లా పట్ట రాదు, మీ ఆస్తులు మీకు ఇచ్చేస్తానని మాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే మేము రెండు వేల ఇరవై మూడులో ఆస్తులకు సంబంధించి ఒక్క స్థలం సంబంధించి మాకు నలభై ఆరు లక్షల డబ్బులు ఇచ్చారు. ఇచ్చేసి మనం లోక్ అదాలత్లో రాజీ పడ్డాం, ఒక్క ఆస్తి గురించే మాకు డబ్బులు ఇచ్చారు అని. మిగతా ఆస్తులకి ఒక సంవత్సరం తర్వాత ఇస్తాను అన్నారు. సంవత్సరం తర్వాత వెళ్ళి మేము అడిగాం మళ్ళీ మిగతా ఆస్తులు, పొలాలు, ఇల్లు సంగతి ఏంది అని. వాళ్ళు అంటారు మీరు మొత్తం కలిపి సంతకాలు పెట్టేశారు, మొత్తం మాకు అమ్మేశారు మీరు అని మా పైన ఇంకా భయభ్రాంతులకు గురి చేసి వేరే వాళ్ళ చేత మాకు ఫోన్లలో బెదిరింపులు అలా చేయడం ద్వారా ఒకసారి మా అక్కగారు అటు వెళ్తుంటే అడిగారు, ఎందుకు ఈ గొడవలు భయ ఫోన్లలో బెదిరింపులు ఇవన్నీ ఎందుకంటే మా అక్క పైన దాడి చేశారు. అప్పుడు ఇప్పుడు నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు దువ్వూరు లక్ష్మీనారాయణ దాడి చేశారు. దాడి చేసి అప్పుడు మేము స్టేషన్కి వెళ్ళాం, ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చాము. ఇలా దాడి చేశారండి మా పైన, ఇలా చేసి దీని గురించి మనం మీరు ఫిర్యాదు తీసుకొని అని అడిగాము. అప్పుడు మాకు సరైన స్పందన లేదు. ఆ రోజు మేము సాయంత్రం దాకా కూర్చున్నాం అక్కడ. సాయంత్రం మీరు కేసు వాపస్ తీసుకోండి అని మా చైనా సంతకాలు పెట్టించి మమ్మల్ని పంపించేశారు.
ఇంకా ఆ తర్వాత మేము చాలా చోట్ల న్యాయం కోసం తిరిగాం. మేము ఎక్కడో మాకు న్యాయం జరిగిద్ది అని. మాకు ఇంకా న్యాయం దొరక్క ధర్నాలాగా వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాం మొన్న డిసెంబర్ ఇరవై ఐదు రోజు. అప్పుడు చావో రేవో ఎక్కడైనా ఏదైనా తేల్చుకుందామని మేము పెట్రోల్ పోసుకునే దాకా వెళ్ళారు ఆడోళ్ళు. ఏ మేము ఎవరిని భయపెట్టాలని కాదు, మేము తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాం, మాకెక్కడ న్యాయం జరక్క. ఇప్పుడు మాకు దీని గురించి మేము ఇప్పటికీ అతని పైన, అతను లాయర్ కాబట్టి ఇక్కడ బార్ అసోసియేషన్ కావలి బార్ కోర్టులో ఫిర్యాదు ఇచ్చాము. వాళ్ళు ఏమన్నారంటే ఇది మన పరిధిలో రాదండి, మీరు బార్ కౌన్సిల్ హైకోర్టుకి ఇచ్చుకోండి అన్నారు. మేము ఆ పని కూడా చేసాం, బార్ కౌన్సిల్కి పోస్టు ద్వారా పంపించాం. అలాగే మనం మా సమస్య గురించి, మాకు జరిగిన మోసం అన్యాయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ హోంమంత్రి గారికి, అలాగే మన జిల్లా ఎస్పీ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన ఎంఆర్ఓ గారికి, సబ్ రిజిస్టర్ గారికి అందరికీ మనం పోస్ట్ ద్వారా పంపించాం. అంటే మన సమస్య అంటే మనం అక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం మేమందరం. వెళ్ళి ముందు ఇలా లీగల్గా వెళ్ళి ఫస్ట్ వెళ్ళి ఆ తర్వాత వెళ్ళి కలుద్దాం అనుకున్నాం. అలా మా సమస్యని అర్థం చేసుకొని మా బాధని న్యాయంగా మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. అలాగే పోలీసు వారు మాకు జరిగిన అన్యాయం గురించి విచారణ చేసి, ఎస్పీ గారు కూడా మాకు జరిగిన అన్యాయం గురించి విచారణ చేసి ఆ దువ్వూరు లక్ష్మీనారాయణ పైన చర్య తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. వాళ్ళే వాళ్ళు ఏమంటున్నారంటే ప్రతిసారి మేము వెళ్ళి అడిగితే అతను లాయరు, అతను లాయరు, ఇదే మాట ప్రతిసారి అందరూ వచ్చి మా పైన రుద్దుతున్నారు. అంటే మేము అడిగాము, లాయర్ అయితే చట్టం ఒకలా ఉంటుందా, సామాన్యులకు ఒకలా ఉంటుందా అని. ఆ మాటకి ఎవరు ఇది చెప్పట్లేదు. మాకు అన్యాయం జరిగిందని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందండి, అతను మా పైన దాడి చేస్తున్నాడు, మాకేమో బిచ్చగాళ్ళు అంటున్నాడు, నడి రోడ్డులో వచ్చి మీరు బిచ్చగాళ్ళు, మీకు మనం బిచ్చం వేసాం కదా, మీకు ఏంది మళ్ళీ మళ్ళీ తిరుగుతున్నారు ఇళ్ళ దగ్గర అని అందరి ముందు బహిరంగంగా అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆ విషయం మేము పెద్దల సమక్షం తీసుకెళ్తున్నాము. సార్ అందరి ముందు మాకు పరువు పోయేలాగా మాట్లాడుతున్నారు, ఎవ్వరు కూడా మాకు న్యాయం చేయట్లేదు. దయచేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా అయినా పెద్దవాళ్ళ సమక్షంలో వెళ్ళి మాకు న్యాయం చేయాలని చేస్తారని మేము కోరుకుంటున్నాము. అసభ్యకరంగా ప్రవర్తించాడు ఆయన. అప్పుడు మేము ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చాము. అప్పుడు దాని గురించి మా ఫిర్యాదు తీసుకోలేదు. సాయంత్రం దాకా మాకే స్టేషన్లో కూర్చోబెట్టి మా చేత సంతకాలు పెట్టించి మమ్మల్ని పంపించేశారు. అదేంది అతను మా పైన దాడి చేశాడు, అతని పైన ఫిర్యాదు తీసుకోవట్లేదు అడిగితే అతను లాయర్ అంటున్నారు. అది లాయర్కి అయితే ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? దీని గురించి
అడ్డం తిరిగారని మీరు కేసు, మేము కేసు పెడతాం మీ పైన, లేకపోతే మీరు కేసు కానీ వెనక్కి తీసుకోకపోతే మేము మీ తమ్ముడి పైన కేసు పెడతామని చెప్పారు. ఇంత ఇంత చేసినా కానీ మా మా మాటలు అసలు ఎవరు తీసుకోవట్లేదు. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
దీని.
నేను వెళ్తూ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వెళ్తూ ఉంటే లక్ష్మీనారాయణ లాయర్ కనిపించి, అడ్వకేట్ లాయర్ కనిపించారు. సరే నేను ఏంది మొన్న అట్లా మా తమ్ముడి మీద ఇట్లా బా బా మాట అట్లా అని బెదిరించారు, ఏంది చంపుతానని అది ఇది అని చెప్పి అడిగితే నాకు పట్టుకొని లాగి ఇద్దరు ఇద్దరు ఆయన మాట్లాడిగా నేను కూడా అడిగాను. అడిగేలకి బుర్కా పట్టుకొని ఇట్లా లాగేశాడు సార్. ఇట్లా లాగేసినాక స్టేషన్కి వెళ్ళాను. నాకు ఇది న్యాయం జరగట్లేదు. నేను అతని మీద కేసు ఫైల్ అవ్వాలని.